చాలా రోజుల తర్వాత పానీపూరి చేద్దామని నేనైతే స్టార్ట్ చేశాను. ఇంట్లోనే హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది. సో నానబెట్టిన బఠానీ అండ్ ఆలు కుక్కర్లో వేసేసి మంచిగా ఉప్పు పసుపు వేసి ఉడికించాను మెత్తగా. పానీపూరి ఉన్న తర్వాత మసాలా పూరి లేకపోతే ఎలా? సో మసాలా పూరి కోసము అండ్ బఠానీ కర్రీ కోసము నేనైతే చిన్న చిన్నగా ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి అండ్ పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టాను. ఇవి మల్టీగ్రెయిన్ రెడీమేడ్ పానీపూరీస్. జస్ట్ మనము ఆయిల్లో వేస్తే మంచిగా పొంగిపోయాయి. దరిద్రం నెత్తి మీద ఆడడం అంటే ఇదే. ముందు రోజు నేను దోశ పిండి పెట్టాను, ఓవర్లోడ్ అయింది, రెడ్ మార్క్లోకి వచ్చేసింది. ఎప్పుడు ఇలా అవ్వలేదు. సో పానీపూరి మంచిగా రెడీ చేసి దాంట్లో పానీ రెడీ చేద్దాం అనుకునేసరికి మిక్సీ పనిచేయట్లేదు. ఇంకా పుదీనా, కొత్తిమీర, చింతపండు అవన్నీ ఎలా పట్టాలని చెప్పేసి ఇంకా తప్పేది ఏం లేక రోట్లో దంచేసాను. ఇంక ఇప్పుడు మనం యుద్ధానికి సిద్ధమయ్యాము. ఫస్ట్ పానీపూరి, అసలు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. పానీపూరి తింటే నోట్లో నీళ్ళు ఊరకపోతే ఇంకేమవుతాయంటారా? నా ఫేస్ను కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఈ జిడ్డు ముఖాన్ని చూసి బోరు కొడుతుందని అనుకుంటే మీరు పానీపూరిని ఆస్వాదించండి ఫస్ట్ అయితే. చాలా చాలా టేస్టీగా స్పైసీగా ఉంది. బయట ఇన్ని పూరీస్ దొరకవు కదా మనకి. ఒకేసారి మనం ఇంట్లో మంచిగా హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మా ఆయన ఏదో నాకు సైట్ వేస్తున్నాడు చూడండి, నేను పట్టించుకోకుండా నా తిండి నేను తింటున్నాను. మా ఆయన తల్లి స్కూల్కి వెళ్ళొచ్చి మంచిగా లాల్ చేసి పడుకుంటుంది. 5 o'clock అట్లా పడుకొని 9ంటికి అట్లా లేస్తుంది. సో ఈరోజు ఇంకా మేము తింటున్నాం కదా, ఎందుకు పడుకోవాలని చెప్పేసి లేచి వచ్చేసింది. చూసి అవన్నీ షాక్ అయిపోయింది. బట్ తినింది ఏం లేదు. ఒక 2 పూరీలు పెడితే ఇంకా సాస్ వేసుకొని పెరిగేసుకొని అట్లా అట్లా తినింది. నిజంగా మసాలా పూరి అయితే ఇంకా ఎక్సలెంట్గా వచ్చిందండి. అండ్ మీరైతే నిజం చెప్పండి, మీరు పానీపూరి దగ్గరికి వెళ్తే ఎన్ని ప్లేట్స్ తింటారు? అండ్ మీలో పానీపూరి లవర్స్ ఎంతమంది ఉన్నారో please do comment. And videos నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఐరే తల్లి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.